Corporate విద్యా సంస్థలకు దీటుగా ఫార్మసీ విద్యా బోధనలో తనకంటూ ఓ ప్రత్యేకతను సంతరించుకున్న ఆత్మకూరు నిర్మలా ఫార్మసీ కళాశాల మరోమారు తన సత్తా చాటింది. పోస్ట్ గ్రాడ్యుయేషన్ ప్రవేశాల కోసం రాష్ట్ర వ్యాప్తంగా గత మే నెలలో నిర్వహించిన ఏపీ పీజీ ఈసెట్ ఫలితాల్లో నిర్మలా ఫార్మసీ కళాశాల విద్యార్థులు అత్యుత్తమ ర్యాంకులు సాధించారు. నిర్మలా ఫార్మసీ కళాశాల విద్యార్థి పి భాను శశాంక్ రాష్ట్ర స్థాయిలో ప్రథమ ర్యాంకు సాధించి ఔరా అనిపించాడు. అలాగే ఈ కళాశాల విద్యార్థులు ఎం వర్షిత ఇరవయో ర్యాంకు, కె జగదీష్ అరవై ఎనిమిదవ ర్యాంకు, ఏ సువర్ణ నూట పద్నాలుగో ర్యాంకు, సిహెచ్ సుప్రజ నూట పదిహేనవ ర్యాంకు, పి నాగ్ కుమార్ నూట నలభై రెండవ ర్యాంకు సాధించగా మరో ముప్పై ఐదు మంది మంచి ర్యాంకులు పొందారు. ఏపీ పీజీ ఈసెట్ లో నిర్మలా ఫార్మసీ కళాశాల విద్యార్థులు అత్యుత్తమ ర్యాంకులు సాధించడంతో బుధవారం కళాశాలలో అభినందన కార్యక్రమం ఏర్పాటు చేశారు. కళాశాల secretary and correspondent G Nirmala Jyothi, principal doctor B Pamulareddy రాష్ట్ర స్థాయిలో ఫస్ట్ ర్యాంకర్ భాను శశాంక్ను ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు doctor C H Supriya, doctor Padmavathi, doctor Soujanya, doctor G Swapna, doctor Hare Krishnaraya, doctor U Srujana, ఇతర అధ్యాపక బృందం పాల్గొన్నారు.
A P P G CET two thousand twenty four ఎన్నో వేల మంది విద్యార్థులు రాయటం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఈ A P P G CET two thousand twenty four competitive ఎగ్జామ్లో మా కళాశాల విద్యార్థి పి భాను శశాంక్ మొదటి ర్యాంకు రావడం జరిగింది. మేము కాలేజీ మేనేజ్మెంట్ తరపున, అధ్యాపకుల తరపున, తల్లిదండ్రుల తరపున, విద్యార్థిని విద్యార్థుల తరపున మేము అతన్ని అభినందిస్తున్నాము. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మొదటి ర్యాంకు రావటం అనేది చాలా గర్వించదగ్గ విషయం. ఓకే, సో ఎన్నో వేల మంది రాసిన విద్యార్థుల్లో ఇతనికి మొదటి ర్యాంకు రావటం నిజంగా అతనికి బోధించిన అధ్యాపకులకి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే అన్ని విధాలుగా కాలేజీలో అన్ని సదుపాయాలు కల్పించినందుకు మా మేనేజ్మెంట్ వారికి కూడా ఆ, ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే అతని కుటుంబ సభ్యులకు కూడా అతనికి ధైర్యం కల్పించినందుకు అన్ని విధాలుగా వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా నేను అభినందనలు తెలుపుతున్నాను.
I would like to congratulate them and appreciate them for their uh, um, great success on this occasion. Here, their dedication, academic excellence, and hard working. These are the true witnesses of our institution's commitment, where our institution providing the holistic development.
And it is not only this accomplishment, not only their uh, personal, uh, depending upon their uh, personal capabilities, but also it reflects and highlights the institution uh, excellence, the quality education that we are providing. So it is a great achievement to the institution and individually to our beloved students. I also acknowledge and I, I extend my heartfelt thanks to all the staff who have supported them, who encouraged them, and who are the main instruments uh, for their success. So once again, I appreciate all of the, all of the students, especially special thanks and appreciation to Mister Shashank. And I wish you all the best for your bright future and all the students too, and uh, to our institution, and also together in future we continue to strive for excellence in education to bring many more and great laurels to the institution, to their families, and to each and individual.
Good morning to everyone. నా పేరు పి భాను శశాంక్. నేను నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో నాలుగవ సంవత్సరం బీ ఫార్మసీ అనేది చదువుతున్నాను. నేను ఏపీ పీజీ సెట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మొదటి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ అనేది తెచ్చుకోవడం జరిగింది. దానికి నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నేను ఈ కాలేజీలో రెండు వేల పంతొమ్మిది నుంచి చదువుతున్నాను. నేను ఈ కాలేజీలో బీఫార్మసీ జాయిన్ అవ్వడం జరిగింది. బీఫార్మసీ చ- చదువుతానే ఈ కాలేజీలో మంచి మార్కులు అనేది తెచ్చుకున్నాను. తర్వాత ఫ్యాకల్టీ నుంచి, ప్రిన్సిపల్ సార్ నుంచి ఇంకా హయ్యర్ స్టడీస్ గురించి తెలుసుకొని, ఈసెట్ ఏపీ ఈసెట్ గురించి తెలుసుకొని, ఏపీ ఈసెట్ ఎగ్జామ్ అనేది రాయడం జరిగింది. దాంట్లో నలభై ఎనిమిదో ర్యాంక్ అనేది తెచ్చుకోవడం జరిగింది. ఈ కాలేజ్ మంచి sophisticated infrastructure, research works and knowledgeable faculty అనేది ప్రొవైడ్ చేయడం వలన నేను నలభై ఎనిమిది ర్యాంక్ తెచ్చుకున్నప్పటికి కూడాను ఇదే కాలేజీలో మళ్ళీ బీఫార్మసీ అనేది జాయిన్ అవ్వడం జరిగింది. తర్వాత బీఫార్మసీలో జాయిన్ అయిన తర్వాత మా principal sir and faculty guidance పరంగా జీప్యాట్ ఎగ్జామ్ అనేది తెలుసుకొని సెకండ్ ఇయర్లోనే జీప్యాట్ ఎగ్జామ్ గురించి రాశాను. జీప్యాట్ ఎగ్జామ్ అనేది అసలు ఎలా ఉంటుందని తెలుసుకోవడం కోసము. తర్వాత నా మూడు సంవత్సరం నుంచి నేను జీప్యాట్ ఎగ్జామ్ కోసం బాగా కష్టపడుతూ, ఆ, ప్రతిరోజు ఫ్యాకల్టీ ఇచ్చే నోట్స్లో కీ పాయింట్స్ అనేవి రాసుకుంటూ, స్టాండర్డ్ బుక్స్ అనేవి రిఫర్ చేస్తూ, ఏదైతే మా నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీ లైబ్రరీలో అవైలబుల్ అవుతాయో అవి, వాటితో పాటు కొన్ని జీప్యాట్ సంబంధించిన బుక్స్ని కూడా రిఫర్ చేస్తూ డైలీ ఒక గంట, గంటన్నర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనేది చదువుతూ వచ్చాను. ఇలా నా మూడో సంవత్సరంలోనే నేను జీప్యాట్ ఎగ్జామినేషన్ అనేది కూడా క్వాలిఫై అవ్వడం జరిగింది with all India rank of two thousand fifty. తర్వాత ఇంకా మంచి ర్యాంక్ కోసము నేను ఈ నాలుగో సంవత్సరం కూడా జీప్యాట్ ఎగ్జామ్, అలాగే మొన్న నైపర్ ఎగ్జామ్ కోసం నా మాస్టర్స్ పర్స్యూ చేయడం కోసం ఆ, నా శనివారం రోజు జరిగిన నైపర్ ఎగ్జామ్ కూడా రాయడం జరిగింది. వాటితో పాటు ఏపీపీజీ సెట్ కూడా రాయడం జరిగింది. దాంతోనే ఆ, స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వస్తుందని ఊహించలేదు. అదృష్టవశాత్తు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ అనేది రావడం జరిగింది. దీనికి దీని వెనక నా ఫ్యాకల్టీ కృషి చాలా ఉంది. నా ఫ్యాకల్టీ అండ్ నా మేనేజ్మెంట్, ప్రిన్సిపల్ సార్ చాలా గైడెన్స్ అనేది ఇవ్వడం జరిగింది. దానివల్లే నేను ఈరోజు ఇంత మంచి ర్యాంక్ అనేది తెచ్చుకోవడం జరిగింది. అలాగే నేను నా కృతజ్ఞతలు ఎప్పుడూ కూడా నా ఫ్యాకల్టీ, నా principal sir and my management, నా తల్లిదండ్రులకి, అన్న మా అన్నదమ్ములకి, నా ఫ్రెండ్స్కి అనేది ఎప్పుడూ తెలుపుతున్నాను. నేను ఈరోజు ఈ సందర్భంగా చాలా ఆనందంగా అనేది. ఇంకా మీదకి వస్తే నా ఫ్యూ నా ఫ్యూచర్ కోసం నేను నైపర్ ఎగ్జామ్ అనేది రాయడం జరిగింది. దాంట్లో మాస్టర్స్ అనేది చేయాలనుకుంటున్నాను. అక్కడ నుంచి ఏ ఏదైనా రీసెర్చ్ వర్క్ అనేది క్యారీ అవుట్ చేసి ప్రజలందరికీ ఉపయోగపడే ఏదైనా రీసెర్చ్ అనేది చేయాలని నా ఫ్యూచర్ డ్రీమ్. అదే నా ఫ్యూచర్.